ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించిన ఆమోదయోగ్యమైన పెన్షన్ విధానం PRC ఐఆర్లపై ప్రభుత్వ నిర్ణయం ప్రకటించాలని ఫెఫ్టో రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు మల్లు రఘునాథ్ రెడ్డి డిమాండ్ చేశారండి. అలాగే ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యలు సాధన కోసం రాష్ట్ర ఫెఫ్టో పిలుపు మేరకు కడప కలెక్టరేట్ ఎదుట జిల్లా ఫెఫ్టో చైర్మన్ ఎస్ఎండి అలియాస్ బాసా అధ్యక్షతన నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రఘునాథ్ రెడ్డి మాట్లాడుతూ సిపిఎస్, జీపీఎస్ల స్థానంలో ఆమోదయోగ్యమైన పెన్షన్ విధానం అమలు చేయాలని డిమాండ్ చేశారు. అలాగే పన్నెండవ PRC కమిటీ ఏర్పాటు చేయాలన్నారు. అధికారంలోకి వచ్చిన వెంటనే మధ్యంతర భృతి IR ప్రకటిస్తామన్న ప్రభుత్వం మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని కోరారు. ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు చెల్లించాల్సిన ఆర్థిక బకాయిలు ముప్పై వేల కోట్లు ఉండగా ఇటీవలే రెండు విడతలుగా ఏడు వేల మూడు వందల కోట్లు చెల్లించారన్నారు. మిగిలిన సుమారు ఇరవై మూడు వేల కోట్ల చెల్లింపునకు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మాజీ M L C, national working president కత్తి నరసింహారెడ్డి మాట్లాడుతూ ఏకీకృత సర్వీస్ రూల్స్ సమస్యను పరిష్కరించి పర్యవేక్షణ అధికారి పోస్టులను భర్తీ చేసి ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేయాల్సిన ప్రభుత్వం నిర్లిప్త ధోరణితో వ్యవహరిస్తుందన్నారు. తెలుగు భాష ప్రయుక్త రాష్ట్రమైన మన రాష్ట్రంలో తెలుగు మాధ్యమం కొనసాగించాలని పోరాటం చేయాల్సి రావడం శోచనీయమన్నారు. అనంతరం కలెక్టరేట్ నుంచి మహావీర్ సర్కిల్ మీదుగా మళ్లీ కలెక్టరేట్ వరకు ర్యాలీ నిర్వహించి కలెక్టర్ ఏవీఓకు వినతి పత్రం అందజేశారు. ఈ నిరసన కార్యక్రమంలో జిల్లా secretary general Rallapalli Abdullah, co chairman Venkata Subbareddy, Ramachandrababu, Madana Vijay Kumar, Shyamaladevi, Srinivasulureddy, FEFTO రాష్ట్ర నాయకులు లక్ష్మీ రాజా, శ్యామ్ సుందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారండి.